జోహార్లు జోహార్లు రాజన్న మరువలేము నీ త్యాగాలు, చెరిగిపోని జ్ఞాపకాలు, నీ జీవితాన్ని మాకు దారవోసిన అన్న అందుకో వందనాలు, అందుకో వందనాలు, మా కన్నీటిని వాళ్ళు. జోహార్లు జోహార్లు రాజన్న మరువలేము నీ త్యాగాలు, చెరిగిపోని జ్ఞాపకాలు, నీ జీవితాన్ని మాకు దారవోసిన అన్న అందుకో వందనాలు, అందుకో వందనాలు, మా కన్నీటిని వాళ్ళు.
అన్నన్న రాజన్న యాడున్నావన్నా, అందరి బంధువు నీవే కదన్నా, నువ్వు లేక ప్రజలంతా సిన్నబోయిండ్రే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నన్న రాజన్న యాడున్నావన్నా, అందరి బంధువు నీవే కదన్నా, నువ్వు లేక ప్రజలంతా చిన్నబోయిండ్రే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నను పెట్టిన పథకాలు వాయే, రాష్ట్రంలో కష్టాలు మొదలయ్యినాయే, పేదోని బతుకింక హీనమైపాయే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నన్న రాజన్న యాడున్నావన్నా, అందరి బంధువు నీవే కదన్నా, నువ్వు లేక ప్రజలంతా చిన్నబోయిండ్రే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నను పెట్టిన పథకాలు వాయే, రాష్ట్రంలో కష్టాలు మొదలయ్యినాయే, పేదోని బతుకింక హీనమైపాయే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నన్న రాజన్న యాడున్నావన్నా, అందరి బంధువు నీవే కదన్నా, నువ్వు లేక ప్రజలంతా చిన్నబోయిండ్రే కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న.
మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, పెద్దలు గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా పోతిన మహేష్ గారు, ఆశీష్ గారు, మిగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, నగర ముఖ్య నాయకులందరూ ప్రతి ఒక్కరు గారు కార్పొరేటర్స్ అందరూ గారు పాల్గొని ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు.
నోటినిమిది ఆగిపోయిందే, యువశక్తి ఉపాధి రూపుమాసిందే, ఆరోగ్యశ్రీ కూడా ప్రాణమిడిసిందే.
ఈరోజు సంక్షేమం అంటే ఈ రాష్ట్రంలో ప్రజానికానికి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు ఎవరు ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న.
ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, 108 కానివ్వండి, అనేక పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చిన గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
అన్నన్న రాజన్న యాడున్నవన్నా, అందరి బంధువు నీవే కాదన్నా, నువ్వు లేక ప్రజలంతా సిన్నబోయిండ్రే.
ఈరోజు మేము ఘనంగా, గొప్పగా, మేము ధైర్యంగా చెప్పుకుంటాం, మా నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అంటే దేశంలోనే ఆరోగ్యశ్రీ ఈ విధంగా చేయొచ్చు, 108 అంబులెన్స్ ఈ విధంగా పెట్టచ్చు, మిగిలిన రాష్ట్ర ముఖ్యమంత్రులు గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారిని ఒక ఐకాన్గా తీసుకుని, ఆయన పరిపాలన ఒక ఐకాన్గా తీసుకుని, మా రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఒక పరిపాలన మేము చేస్తున్నాం అని చెప్పుకునే విధంగా అందరూ ప్రతి ఒక్కరు గారు గుర్తుండిపోయే విధంగా రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశారు.
కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న.
మళ్ళీ ఆయన తర్వాత ఆ విధంగా పరిపాలన చేస్తున్న నాయకుడు ఎవరు ఉన్నారంటే అది మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఉచిత కరెంటు ఊసే మరిసింద్రే, పావల వడ్డీని పాతి పెట్టిండ్రే, రైతు బతుకుతోని ఆడుకుంటుండ్రే.
ఆ కుటుంబానికే సంక్షేమ కార్యక్రమాలు అందించిన గొప్ప ఘనత ఎవరికైనా దక్కుతుందంటే కేవలం ఆ కుటుంబానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి దక్కుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయన పేరు ఏదో నిన్నే చెప్తున్నారు, 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సంతకం పెట్టారు, 30 సంవత్సరాలు అయిందని చెప్పని.
కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న. అన్నన్న రాజన్న యాడున్నవన్నా, అందరి బంధువు నీవే కదన్నా, నువ్వు లేక ప్రజలంతా సిన్నబోయిండ్రే.
ఈ 30 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు పేరు చెప్పగానే ఒక్క పథకం అన్న గుర్తు వస్తుందా? ఒక్క సంక్షేమ కార్యక్రమం అన్న గుర్తు వస్తుందా? లేకపోతే ఒక మంచి కార్యక్రమం, ఒక అభివృద్ధి కార్యక్రమం చేశారని చెప్పని గుర్తు వస్తుందా?
కానరావే అన్న రాజన్న, ఒక్కసారన్నొచ్చి మాట్లాడిపోవే అన్నరావే అన్న రాజన్న.
కేవలం స్వర్గీయ రామారావు గారికి వెన్నుపోటు పొడిచారని ఒక్క తప్పితే చంద్రబాబు ఫలానా చేశారని చెప్పని ఏ ఒక్కటి గారు లేదు. కానీ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడిగానే ఉండి ఈరోజు అనేక కార్యక్రమాలు, తల్లి అమ్మ ఒడిగానే ఉండి, అదేవిధంగా చేయూతగానే ఉండి, ఆసరాగానే ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేసిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారు ఒక ఆశయాల్ని, వాళ్ళ ఒక ఆదర్శాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం గారు ముందుకు తీసుకెళ్తామని చెప్పని మరొకసారి రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు.
రాజన్న ప్రజలింకా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.